హైడ్రాపై హైకోర్టు ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. ఆదివారాలు సూర్యాస్తమయం తర్వాత ఎందుకు కూల్చివేతలు చేపడుతున్నారని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్ తహసీల్దార్పై హైకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఆదివారం మీరు ఎందుకు పనిచేయాలని ప్రశ్నించింది. సెలవుల్లో నోటీసులిచ్చి అత్యవసరంగా ఎందుకు కూల్చివేస్తున్నారని అడిగింది. శని ఆదివారాల్లో కూల్చేయొద్దని గతంలో కోర్టు తీర్పులున్నాయని గుర్తు చేసింది కోర్టు. కోర్టు తీర్పుల విషయం కూడా తెలియదా అని తహసీల్దార్ను కోర్టు ప్రశ్నించింది. అసలు చట్టం చెప్పేదేంటి, మీరు చేస్తుందేంటి అంటూ హైకోర్టు సీరియస్ అయింది. హైడ్రా చట్టబద్ధమేంటో తెలపాలని కమిషనర్కు మరోసారి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. నిర్మాణాలను కూల్చడానికి హైడ్రాకున్న అర్హత ఏంటో తెలపాలని ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది కోర్టు. కేవలం కూల్చివేతలపై దృష్టి పెట్టారని, నోటీసులు ఇవ్వాలనే నిబంధనలను పట్టించుకోవట్లేదని తెలిపింది. ఓవర్ నైట్ సిటీని మారిపోతుందని అనుకుంటున్నారా అని హైడ్రాను కోర్టు ప్రశ్నించింది. ఇక హైకోర్టు విచారణకు కమిషనర్ రంగనాథ్ వర్చువల్ గా హాజరయ్యారు. అమీన్పూర్ తహసీల్దార్ కోర్టులో హాజరై వివరణ ఇచ్చారు. మరోవైపు ఖాళీ చేయనంత మాత్రాన అత్యవసరంగా కూల్చాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించింది. పై అధికారులను మెప్పించేందుకు చట్ట విరుద్ధంగా పనిచేయొద్దని తెలిపింది కోర్టు. అధికారులు చట్ట వ్యతిరేకంగా పనిచేస్తే ఇంటికెళ్తారు జాగ్రత్త అంటూ హెచ్చరించింది హైకోర్టు. ఇక హైకోర్టు విచారణకు సందర్భంగా ఉన్నటువంటి అంశాలపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
హైదరాబాద్ నగరంలో హైడ్రా కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈరోజు నేరుగా అటు తహసీల్దార్ అమీన్పూర్ తహసీల్దారు నేరుగా కోర్టుకు హాజరైతే, మరోవైపు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సైతము వర్చువల్ గా కోర్టుకు హాజరు కావడం జరిగింది. ఇక రంగనాథ్ని కోర్టు అనేక ప్రశ్నలు కురిపించింది. అమీన్పూర్లో కూల్చివేతలు చేపట్టినటువంటి విషయాలకు సంబంధించిన దాని విషయంలో కావచ్చు, ఇటీవల నగరంలో కూకట్పల్లి కావచ్చు, మిగిలినటువంటి ఇబ్రహీంపట్నంలో కావచ్చు, ఆ కూల్చివేతలకు సంబంధించిన అనేక అంశాలకు సంబంధించిన దాంట్లో కూడా హైకోర్టు అనేక ప్రశ్నల వర్షం కురిపించింది. దీనికి సంబంధించిన దాంట్లో ప్రధానంగా వీరి కోర్టు ఒకటే గ్రహించింది, ఆదివారం శనివారం పూటనే ఎందుకు కూల్చివేతలు పదే పదే చేపడుతున్నారు, మిగిలినటువంటి రోజుల్లో కూల్చివేతలు ఎందుకు చేపట్టడం లేదు అనే ప్రశ్నలు పదే పదే హైకోర్టు ఉత్పన్నం చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మాత్రము హైకోర్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాత్రము ఎలాంటి సమాధానం చెప్పలేదు. కేవలం తహసీల్దార్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు ఇచ్చినటువంటి ఈ విషయాలకు సంబంధించి దాంట్లో తాము కూల్చివేతలు చేపడుతున్నాం, తాము పరికరాలని కూల్చివేతలకు సంబంధించినటువంటి పరికరాలను అరేంజ్ చేసామని మాత్రము కోర్టుకు కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాడు. కానీ కోర్టు మాత్రం తీవ్రంగా అసహనం వ్యక్తం చేసింది. హైకోర్టు హైడ్రా విషయంలో హైకోర్టు ఎక్కడ కూడా సంతోషంగా లేదు. మొదటగా కొంత చెరువులను రక్షిస్తున్నారు, నాలాలను రక్షిస్తున్నారు, కాలువలను రక్షిస్తున్నారు అని కొంత ఉదారభావం చూపించినప్పుడు కూడా దాని పేద ప్రజల మీద ఎక్కువగా తీవ్రంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, మరోవైపు ఉన్నతమైనటువంటి ప్రజలకు చూపిస్తున్నటువంటి వ్యత్యాసాలకు సంబంధించిన విషయంలో కూడా హైకోర్టు హైడ్రా తీరుపై తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. మొత్తం మీద ఈరోజు ఈ విధంగానే కూల్చివేతలు చేపడితే మాత్రం ఖచ్చితంగా జీవో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి హైడ్రా కమిషన్ కోసం విడుదల చేసినటువంటి జీవో నెంబర్ MS 99 పై స్టే ఇవ్వాల్సి వస్తుందంటే ఆగ్రహం కూడా హైకోర్టు వ్యక్తం చేయడం జరిగింది. మొత్తం మీద హైకోర్టు హాజరైనటువంటి హైడ్రా కమిషన్ కూడా అనేక ప్రశ్నలు కూడా కురిపించింది. మొత్తం ఆదివారం పూట ఏ విధంగా మీరు కూల్చివేతలు చేపడుతున్నారు, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, హైడ్రా కమిషన్ అసలు ఎందుకు రూపొందించారు, అసలు హైడ్రా కమిషన్కు చట్టబద్ధత ఉందా లేదా, వీటి అన్నిటి అంశాలకు సంబంధించిన దాంట్లో పూర్తి వివరణ ఇవ్వాలంటూ కూడా పూర్తి కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ తో పాటు అమీన్పూర్ భవనాల కూల్చివేతలకు సంబంధించిన విషయంలో కూడా అటు అమీన్పూర్ తహసీల్దారు కౌంటర్ దాఖలు చేసి పూర్తి వివరాలు సమర్పించాలంటూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు కోర్టు అంటే ఎక్కడ తహసీల్దార్ కూల్చివేయాలని, చార్మినార్ తహసీల్దార్ హైకోర్టుని కూల్చివేయాలని ఆర్డర్స్ ఇస్తే వెంటనే మీరు కూల్చివేస్తారా, అసలు దీని విధి విధానాలు ఏంటి తెలుసుకోరా, పూర్తి వివరాలు సేకరించే ప్రయత్నం మీరు చేయరా, మీలో సమన్వయ లోపం ఉంది, అధికారులతో పాటు మీలో హైడ్రా కమిషనర్ కూడా సమన్వయ లోపం చాలా స్పష్టంగా కనబడుతుంది, అధికారులతో సమన్వయ లోపం ఎందుకు లోపిస్తుంది, వీటికి సంబంధించిన అన్ని వివరాలు సేకరించినటువంటి అవసరం హైడ్రా కమిషన్ కు లేదా అనే ప్రశ్నలు కూడా అడిగినటువంటి ప్రశ్న హైకోర్టు అడిగింది. మరోవైపు తహసీల్దార్ అమీన్పూర్ తహసీల్దారు మీరు ఎందుకు ఆర్డర్స్ ఇస్తున్నారు, ఎందుకు కూల్చివేతలు చేపడుతున్నారు, మిమ్మల్ని చెంచల్ కూడా జైలుకి, చెర్లపల్లి జైలుకి పంపిస్తే మీకు తెలుస్తుందనే అభిప్రాయాన్ని కూడా హైకోర్టు వ్యక్తం చేయడం జరిగింది. దీనిపై కొంత సీరియస్ కూడా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి తీరు కూడా మనం చూసాం. మరి చూడాలి, ఈ రోజు కౌంటర్ దాఖలు చేయాలి. ఈ హైడ్రా కూల్చివేతలకు సంబంధించిన దాని విషయంలో అటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ తో పాటు మరోవైపు అమీన్పూర్ భవనాల కూల్చివేతలకు సంబంధించిన విషయంలో కూడా కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా హైకోర్టు ఈ రోజు జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ మరోసారి ఆదేశాలు జారీ చేసింది. ఇక మరోవైపు హైడ్రా కమిషన్ సంబంధించిన పొలిటికల్ లీడర్స్ సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ తో మీరు కూల్చివేతలు చేపట్టడం సరైనటువంటి పద్ధతి కాదు, పేద ప్రజల గూడు పోతుంది కాబట్టి వాటన్నిటి కూడా వివరాలు సేకరించి వాటిపై నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి, మరోవైపు హైడ్రా కమిషన్ కి ఉందంటూ కూడా హైకోర్టు వ్యాఖ్యానించింది.
సునీల్,
ఝాన్సీ రాణి.
అలాగే సునీల్, మనం చూస్తే గతంలో అనేక ఆరోపణలు కూడా వచ్చాయి. ఆదివారం, శనివారం ఆ రోజులు మాత్రమే కూల్చివేతలకు ఒక డేస్ ను ఫిక్స్ చేసుకొని అప్పటికప్పుడు నోటీసులు చేసి వెంటనే కూల్చివేతలకు దిగుతున్నారనే ఆరోపణలు అటు ప్రతిపక్ష నేతల నుంచి కావచ్చు, అనేక రకాలుగా ఆరోపణలు అయితే వచ్చాయి. ఇప్పుడు కోర్టు కూడా అదే అంశాన్ని ఫోకస్ చేసింది. దీనిపై ఎలాంటి వివరణ ఇచ్చే ఛాన్స్ ఉంది అటు రంగనాథ్ కావచ్చు, ఇటు తహసీల్దార్ కావచ్చు?
ఎస్, కోర్టు కూడా పదే పదే ప్రశ్నల వర్షం కురిపించింది. ఆదివారం శనివారం కోర్టు సెలవు దినాల మాత్రమే ఎందుకు కూల్చివేతలు చేపడుతున్నారు? మనం గతంలో నాగార్జున ఎన్ కన్వెన్షన్స్ సంబంధించిన కూల్చివేతల విషయంలో కూడా నాగార్జున వెంటనే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కానీ హైకోర్టు సెలవు ఉన్న నేపథ్యంలో హౌస్ మోషన్ వేశారు. High court house motion petition దాఖలు చేశారు. కానీ ఆ సాయంత్రం వరకు ఆర్డర్ వచ్చింది. అప్పటికే కూల్చివేతలు మొత్తం కూడా పూర్తిగా కంప్లీట్ అయిన దృశ్యాలు కూడా మనం చూసాం. కానీ హైకోర్టు ఒకటే చెప్తుంది, ఆదివారం మాత్రమే ఎందుకు కూల్చివేతలు చేపడుతున్నారనే ప్రశ్నలు కూడా పదే పదే వేసింది. మరోవైపు ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం అంటే నగరంలో దాదాపు 2500 చెరువులు ఉంటే వాటిని ఏ విధంగా పరిరక్షిస్తున్నారు? చాలా చెరువుల్లో ఇప్పటికే వందలాది సంవత్సరాలు వేలాది సంవత్సరాలుగా అనేక మంది జీవిస్తున్నారు. ఇప్పుడు వాటిని కూల్చివేస్తాం. అటు ఆర్డీఓ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ వీళ్ళందరూ అనుమతులు ఇచ్చి ఎన్ఓసి ఇచ్చినప్పుడు కూడా ఇప్పుడు కొత్తగా ఏర్పాటైన హైడ్రా 5 సంవత్సరాల నుంచి అక్కడే నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటున్నటువంటి వారిని ఏ విధంగా కూల్చివేస్తున్నారు, వారిపై క్రిమినల్ కేసులు పెడుతున్నారు అని చెప్తున్నారు. కానీ అప్పుడు అనుమతులు ఇచ్చి ఇప్పుడు కూల్చివేస్తాము, వారిపై కేసులు పెడతామంటే ఇది అసలు చట్టబద్ధత కానే కాదంటూ కూడా హైకోర్టు ఈరోజు మరొకసారి వ్యాఖ్యానించింది. ముఖ్యంగా లాని ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే, ఎవ్వరు కూడా రాజ్యాంగాన్ని అతిక్రమించి ముందుకు పోవడానికి వీల్లేదంటూ కూడా ఈరోజు హైడ్రా కమిషన్ రంగనాథ్కి చురకలు వేసింది. వీరిని జైలుకు వెళ్తే మాత్రం మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చంచల్గూడ కానీ చెర్లపల్లి జైలు కానీ వెళ్తే అక్కడ ఏ విధంగా ఉంటుందో అర్థమవుతుంది మిమ్మల్ని అక్కడ పంపిస్తే అనే వ్యాఖ్యలు కూడా హైకోర్టు ఈరోజు తహసీల్దార్నిపై చేసిందంటే ఏ విధంగా హైడ్రా తీరుపై హైకోర్టు ఏ విధంగా ఆగ్రహం వ్యక్తం చేసిందో దీన్ని చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు నల్లకుంట కావచ్చు, బతుకమ్మ కుంట కావచ్చు, కుంటను పరిరక్షించాలనే ఉద్దేశంతో చేసింది. న్యాయవాది వచ్చారు. ఈరోజు కోర్టు చాలా సీరియస్ గా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎలాంటి వ్యాఖ్యలు చేసింది
ఓకే.
ఫస్ట్ హిస్టరీ చెప్పాలా లేకపోతే court observation?
చెప్పండి? ఈరోజు court
Court observation, Tahsildar she has done illegal act. Sunday రోజు చేయడం అనేది తప్పు. Without proper notice land encroachment act కింద ఇవ్వ.